newsbellnetwork మీడియాకు స్వాగతం. కృష్ణాజిల్లా నందివాడ మండలంలో జరిగిన మాలల ఆత్మగౌరవ సభ మరియు రాజ్యాంగ పరిరక్షణ వేదిక కార్యక్రమంలో మువ్వల అన్వేష్ ప్రజా పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు పాల్గొని ప్రసంగించడం జరిగింది. ఆయన మాటల్లో,
ఈ భారతదేశంలో అతిపెద్ద కులం, ఈ భారతదేశ సమాజంలో అతిపెద్ద కులం, ఈ భారతదేశంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాలలో దాదాపు అన్ని రాష్ట్రాలలో ఉన్నటువంటి అతిపెద్ద కులం, భారతదేశంలో ఎక్కువగా ఉన్నత చదువులు చదువుకున్నటువంటి, ఎక్కువగా మేధస్సు కలిగినటువంటి, బలమైన నాయకత్వం కలిగినటువంటి కులం మాల కులం. అలాంటి మాల కులంలో ఉన్నటువంటి మనం ఈ రోజు మనం ఏ స్థితిగతుల్లో ఉన్నాం? గత మన చరిత్ర తెలుసుకుంటే, ఇందాక సోదరుడు జార్జిమల్లా చెప్పినట్టు ఆ చరిత్ర నుంచి ఇప్పటికి మనం ఏ విధంగా ఉన్నామనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
అది అడ్డం వస్తుంది కదా, అది అడ్డం వస్తుందిగా.
ఈరోజు ఇక్కడ రెండు అంశాల మీద ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది.
అటు అటు వెళ్తే ఎదురు లైట్లు అందుకే రావు, రెండు లైట్లు పడుతుంది.
ఒకటి, ఈ కులానికి సంబంధించి, అంటే ఈ భారతదేశంలో ఉన్నటువంటి మాల సామాజిక వర్గానికి సంబంధించి ఏదైతే ఈ కులం మాలల ఆత్మ గౌరవ సభగా ఒక సభని, అదేవిధంగా ఈ దేశాన్ని నడిపిస్తున్నటువంటి, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలను నడిపిస్తున్నటువంటి, ఈ దేశ వ్యవస్థను నడిపిస్తున్నటువంటి, ఈ దేశంలో ఉన్నటువంటి వివిధ కులాలు, మతాలు, ప్రాంతాలు, వర్గాలు, అన్ని జాతులకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైనా ఈ రోజు సమాజంలో ముందుకు నడిపించబడుతున్నటువంటి వీటన్నిటికీ కారణభూతులైనటువంటి దాదాపు ప్రపంచంలో 196 దేశాలు ఉన్నటువంటి ఈ ప్రపంచంలో దాదాపు 850 కోట్ల మంది జనాభా ఉన్నటువంటి ఈ సమాజంలో ఒకే ఒక్కడుగా, ఒకే ఒక్కడు ప్రపంచంలోనే ఉత్తీర్ణుడుగా, విద్యావంతుడుగా, సహనశీలుగా, గొప్ప వ్యక్తిగా, మహా గొప్ప వ్యక్తిగా, తానే ఒక చరిత్రగా ఉన్నటువంటి ఈ దేశానికి రాజ్యాంగాన్ని అందించడమే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నిటిలో కూడా ఉన్నటువంటి రాజ్యాంగాలన్నిటికంటే బలమైనటువంటి రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యం కలిగినటువంటి రాజ్యాంగాన్ని ఈ దేశానికి అందించినటువంటి, ప్రపంచంలో ఉన్నటువంటి ఇతర దేశాల నాయకత్వం మొత్తం కూడా భారతదేశం వైపు చూడటానికి అంత ఆవశ్యకత లేకపోయినప్పటికీ ఈ రోజు భారతదేశం వైపు చూస్తూ ఉన్నారు అని అంటే దానికి కారణం ప్రపంచ మేధావి, రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, స్త్రీల హక్కుల ప్రదాత, ఈ దేశ వ్యవస్థ సృష్టికర్త అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కరే కారణం తప్ప మరేమీ కాదన్న విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఈ సమాజం మొత్తం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం.